అందరూ నీ కుమారుని పునరుద్ధాన దినం ఒక పండుగగా జరుపుకుంటున్న ఈరోజు నీ బిడ్డలతో కలిసి నీ మాటలు చెప్పుకొనుటకు, నేర్చుకొనుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, నీ కుమారుడు గురువారం సాయంత్రం నుండి శుక్రవారం సాయంత్రం వరకు పడిన వేదన అవన్నీ కూడా తండ్రి సువార్తల్లో నాయన నువ్వు లిఖించావు తండ్రి. ఆ మాటలు కొన్ని వచనాలు జ్ఞాపకం చేసుకుందామని ఆశపడుతుండగా చెప్తున్న మాటలు నాయన అర్థమయ్యేటట్లుగా చెప్పగలగటానికి నాకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, గత శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజు యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు ఏడు పాఠాలుగా మన కోటేశ్వరరావు గారు చక్కగా విభజించి ఒక్కొక్క పాఠం, ఒక్కొక్క మాట ఒక్కొక్క పాఠం కింద మనందరికీ నేర్పించారు. ఆ మాటలు మాత్రం మన జీవితాంతము కూడా గుర్తుంచుకోవాలి. మనం విన్నాము, నేర్చుకున్నాము. అలాగనే యేసుక్రీస్తు వారు తండ్రి ఇచ్చిన ముప్పై మూడున్నర సంవత్సరాల ఆయుష్కాలము, ఈ ఆయుష్కాలము ఆయన ఎక్కడా సంతోషించినట్లు కానీ సుఖించినట్లు కానీ ఎక్కడా లేదండి. ప్రార్థనలతోనూ యాచనలతోనూ తండ్రి తనకు అప్పగించిన బాధ్యత జ్ఞాపకం చేసుకుంటూ కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా ఆహారం లేని పరిస్థితులు ఆయన జీవించాడు. ఆయన జీవించిన జీవితకాలంలో చివరి రోజు గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు ఒక్కరోజు చివరి దినాన్ని మనం ఆలోచించినట్లయితే మత్తయి సువార్త గురువారం సాయంత్రం ఏడు గంటల నుండి పన్నెండు గంటల మధ్య యేసుక్రీస్తు వారు మరణానికి ముందండి జరుగుతున్న పులియల రొట్టెల పండుగ. ఈ పండుగ సందర్భంగా శిష్యులు పస్కాను సిద్ధపరుస్తారండి. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదిహేడు పంతొమ్మిదిలో ఉన్నది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవైలో పస్కాను సిద్ధపరుస్తారండి. యేసుక్రీస్తు వారు శిష్యులతో పస్కాను భుజించడం కోసం కూర్చోవడం మనం గమనించగలం. అలాగే లూకా సువార్త ఇరవై రెండు ఇరవై నాలుగులో శిష్యులందరిలో ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు గొప్పవాళ్ళు అని భేదం కలిగినప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళకి సమాధానం చెప్పటం, గొప్పగా ఉండవలసిన వాడు ఎవడో వాడు పరిచారకుడై ఉండాలని వారికి నేర్పించాడండి. తర్వాత యోహాను సువార్త పదమూడు పద్నాలుగులో యేసుక్రీస్తు వారు శిష్యుల పాదాలు అందరి పాదాలు కడిగారండి. కడిగి మీరును, నేను ఇక్కడి నుంచి ఉండను, ఈ సమయం నుంచి నేను వెళ్ళిపోతాను కాబట్టి ఇక్కడి నుంచి మీరును ఒకరి పాదాలు ఒకరు, ఒకరి పాదాలు ఒకరు కడుగునేటట్లుగా ప్రేమ అండి. ప్రేమ, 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 ప్రేమనే నేర్పిస్తున్నాడండి. ఒకరి పాదాలు ఒకరు కడిగి అందరూ కలిసి ప్రేమగా ఐక్యతగా ఉండాలని ఈ వచనంలో ఆయన మాట్లాడారండి. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఒకటిలో యేసు తనను అప్పగించబోతున్న ఇస్కరియోతు యూదా గురించి ఒక మాట మాట్లాడతాడండి. మీలో ఒకడు నన్ను అప్పగించ అప్పగిస్తాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం ప్రతి ఆదివారం జరుపుకుంటున్న బల్ల పరిచర్య, యేసుక్రీస్తు వారి శరీరాన్ని తినడం, ఆయన రక్తాన్ని తాగటం, దీని గురించి వివరించడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగు నుండి చూస్తే యేసుక్రీస్తు వారు కొత్త ఆజ్ఞ నేను మీకు ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరిని, ప్రతి ఒక్కరిని, మిమ్మల్ని మీరు మీరే కాదు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించండి. ప్రేమ అండి. యేసుక్రీస్తు వారి జీవితం అంతా, బైబిల్ అంతా ప్రేమ, ప్రేమ. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వరకు యేసు పేతురుతో ఒకసారి చదవండి అది.
అందుకు పే
అందుకు పేతురు ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు, ముప్పై మూడు ముప్పై నాలుగు, ఈ విషయమై నీ విషయమై అందరూ అభ్యంతర పడినను నేను మాత్రం నిన్ను మాత్రం విడిచిపెట్టను అన్నట్లుగా మాట్లాడాడు.
ముప్పై మూడు నుంచేనండి. నీ విషయమై నీ విషయమై అందరూ అభ్యంతర పడినను నేను ఎప్పుడును ఎప్పుడును అభ్యంతర పడనని
ఏమండి, ఎప్పుడూ అభ్యంతరం. అబ్బా ఎంత బాగా మాట్లాడాడండి పేతురు గారు.
ఆయనతో చెప్పగా,
అందరి సంగతి చాలమ్మా, అందరి సంగతి నాకెందుకు, నేను మాత్రం నిన్ను విడవనని మాటిచ్చాడండి యేసుప్రభు వారికి. తర్వాత
యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునుపే
అతను చూచి ఈ రాత్రి కోయ కూడు కోయ కూయక మునిపే ముమ్మార్లు నన్ను ఎరగనని నువ్వు చెప్పదు అని అప్పుడు అంటారు. యోహాను సువార్త పద్నాలుగు సుమారు గురువారం రాత్రి పదకొండు గంటల సమయం అండి అది ఉండవచ్చు. యేసు శిష్యులతో మాట్లాడిన మాట, మీ కొరకు నేను స్థలము సిద్ధపర సిద్ధపరచడం కోసం వెళ్ళుచున్నాను అని చెప్పడం జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ముప్పై ఒకటి గెత్సెమనే వనానికి యేసుక్రీస్తు వారును శిష్యులు కలిసి పాటలు కీర్తనలు పాడుకుంటూ బయలుదేరటం అనేది జరుగుతూ ఉందండి. ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఐదు నుండి ఒక్కసారి చదవండి.
పేతురు ఆయనను చూచి,
పేతురు ఆయనను చూసి
నేను నీతో కూడా.
ముప్పై ఆరో వచ్చే ముప్పై ఆరో ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై ఐదు వరకు మత్తయి సువార్త.
అంతట యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటుకి వచ్చి,
అంతకు యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి,
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చోండని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చోండి అని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని వెళ్ళారు యేసుక్రీస్తు.
వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడు
దుఃఖపడుటకును చింతాకాంతుడు అగుటకును మొదలుపెట్టెను.
మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా
అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము
నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది,
బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండి ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు
మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని
నీ చిత్త ప్రకారమే కానిమ్ము
అని అని ప్రార్థించెను.
అని ప్రార్థించెను.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి,
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రుంట చూచి, ఒక్క గడి అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా?
ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా?
అసలు ఆ సిచ్యువేషన్ అసలు ఆలోచించండి ఏమండి, అసలు ఆ సిచ్యువేషన్ అబ్బా జరగబోతున్న ప్రమాదం, భయంకరమైన హింసతో కూడిన మరణం అండి యేసుక్రీస్తు వారికి తెలిసిపోయింది. కానీ వీళ్ళకి నిద్ర లేదండి. రాత్రి ఓ కునుపాట్లు వచ్చేస్తున్నాయి, ప్రాధేయపడినట్టుగా నా కోసం ఒక్క గడి అయినా మీరు మేలుకొని ఉండలేరా?
అని రెండు మార్లు వచ్చేటప్పటికి రెండు మార్లు నిద్రపోతూనే ఉంటారండి. తర్వాత మూడోసారి వచ్చి ఇక పదండి, అలసట తీర్చుకోండి, పోయి నిద్రపోండి అని చెప్తాడండి. కళ్ళు కళ్ళు మూతలు పడిపోతున్నాయి వాళ్ళకి. ఎందుకని వాళ్ళకి ఏమి తెలియట్లా. ఇంకా ఈయనకున్న బాధ ఏంటో ఈయనకి తెలుసు. ఏమంటే చచ్చిపోతామంటే నిద్రపడద్దండి. అటువంటి హింస అండి, చచ్చిపోవటమే కాదండి, అసలు ఎంత గొప్ప హింస, ఎంత దారుణమైన హింస. అటువంటప్పుడు కూడా ఈ శిష్యులు ఆయనతో పాటు ఉండి ప్రార్థన చేయలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారండి. చాలండి. మత్తయి సువార్త ముప్పై ఆరు నుండి నలభై వరకు చదివేశారు కాబట్టి యోహాను సువార్త, యేసు శిష్యులు గెత్సెమనే వనానికి వచ్చారు. యేసు మొట్టమొదటిసారిగా శిష్యుల కొరకు ప్రార్థన చేసుకుంటాడండి. ఇందులో ప్రార్థన చేసుకున్న తర్వాత తన కోసం ప్రార్థన చేస్తారు. తను శిష్యుల కోసం చేసిన తర్వాత తన కొరకు ప్రార్థన చేస్తారు. శిష్యుల్ని భూమి మీద విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను, శిష్యుల కోసం కూడా ఆయన ప్రార్థన చేశాడంటే వీళ్ళు కొంతకాలం ఇక్కడ జీవించాలి, నా కోసం వీళ్ళు పనిచేయాలి, సువార్తను ప్రకటించాలి, వీళ్ళు మరి ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిలబడి గలగాలి అంటే దేవునికి ఆయన ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. తన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఆరులో యేసు తన విషయంలో తండ్రికి చేసుకుంటున్న విజ్ఞాపన కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు మొదట నుండి కూడా తన శరీరాన్ని అణిచివేసుకుంటూనే వస్తున్నాడండి. కానీ తనకు రాబోతున్న గిన్నెను, ఆ హింసను, ఆ భయంకరమైన దారుణమైన మరణాన్ని వేదనతో, ఎంతో వేదనతో, తండ్రి నీ చిత్తమైతే నా యొద్ద నుండి ఈ గిన్నెను తొలగించు అని మాట్లాడినట్లుగా, ప్రాధేయపడినట్లుగా, భయపడినట్లుగా, మళ్ళీ నీ చిత్తమే జరిగించమన్నట్లుగా చూస్తున్నాడు. మార్కు సువార్త పద్నాలుగు ముప్పై ఐదు, తండ్రి దాంట్లో కూడా ఇదే మాట ఉంది, సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగించమని ప్రార్థన చేస్తారు. లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగు, యేసుకు కలగబోతున్న దానికి వేదన పడి తన చెమట తన చెమట రక్త బిందువుల నేల మీద పడబోయే దానిని గుర్తు చేసుకుని ఎంతో బాధపడినట్లుగా లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగులో మనకి కనిపిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఏడు నుండి సుమారు తెల్లవారుజాము మూడు గంటల సమయం కావచ్చండి. ఆ సమయంలో యూదా వచ్చి ముద్దు పెట్టుకోవటం, యేసును అప్పగించటం. యేసుక్రీస్తు వారిని ముద్దు పెట్టుకున్న తర్వాత వచ్చేస్తారు కదండి. వచ్చిన తర్వాత వచ్చి గుర్తు చెబుతాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, మీరు పట్టుకెళ్ళండి, ఆయన్ని బంధించండి. అప్పుడు యేసుక్రీస్తు వారు చెలికాడా, ఎంత ప్రేమ అండి, నిన్ను బందిపోటు దొంగలాగా తీసుకెళ్ళి అప్పగించేస్తుంటే ఆ వ్యక్తిని చెలికాడా నీవు చేయవలసినది చేయము. అక్కడ కూడా ఈయన ఏమీ అనలేదండి. ఆయన్ని కోపగించినట్టుగా బాధపడినట్టుగాను అసలు ఏ మాత్రం అతన్ని దూషించినట్లుగా కూడా లేదండి. తర్వాత యోహాను సువార్త పద్దెనిమిది పన్నెండు నుంచి పద్నాలుగు వరకు యేసును బంట్రోతులు పట్టుకుని బంధించి మొదట అన్న యొద్దకును తీసుకువెళ్తాం అనేది జరుగుద్ది. యోహాను సువార్త సుమారు తెల్లవారుజాము అయి ఉండవచ్చు. యేసు అన్న యొద్ద నుండి కయప యొద్దకు మళ్ళీ పంపబడతాడు. మళ్ళీ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఏడు యాభై తొమ్మిది యేసును పెద్దలు సభ యొద్దకును తీసుకెళ్తారు. ఆ సభలో ఎవరుంటారు? ప్రధాన యాజకులు ఉంటారు, శాస్త్రులు ఉంటారు, పెద్దలు ఉంటారు. ఇదంతా కూడా పేతురు గారు దూరం నుండి గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై తొమ్మిది నుండి డెబ్బై ఐదు వరకు యేసు ఎవరో నేను ఎరగను, నేను ఎరగను అని యేసు పేతురు గారు ముమ్మార్లు అబద్ధం ఆడిన తర్వాత ఎంబటే కోడి కుయ్యడం అనేది జరిగిన సందర్భం కూడా మనం చూస్తాము. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనం, ప్రధాన యాజకులను పెద్దలను సభతీర్చి యేసును చంపవలనని ఆయన కొరకు విరోధముగా ఆలోచన చేసిరి. చేయటం అనేది జరుగుతుంది. యేసును కయప వద్దకును పొంతు పిలాతు యొద్దకును తీసుకెళ్తారు, తీసుకు వెళ్ళారండి. తీసుకెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారు పొంతు పిలాతు యొద్దకు వెళ్తారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము, పిలాతు వద్దకు యేసు వచ్చాడు. పిలాతు యేసునందు నాకు ఏ దోషము కనపడలేదు, నాకు ఏ దోషము కనపడలేదు, అయినా యేసు గలిలయ గలిలయ ప్రాంతం వాడు, ఈ కేసు నాది కాదు, హేరోదు దగ్గరకు మీరు తీసుకెళ్ళమంటాడు. యేసు యేసును మళ్ళీ హేరోదు దగ్గరకు కూడా తీసుకెళ్తారండి. లూకా సువార్త ఇరవై మూడు ఎనిమిది, హేరోదు దగ్గర నుండి యేసు మరలా పిలాతు వద్దకు పంపబడతాడు. యేసుక్రీస్తు వారిని బంతులాట ఆడుకున్నట్లుగా ఆడుకున్నారండి దైవకుమారుణ్ణి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఆరు వరకు పిలాతు యేసు మరణానికి అంగీకరించడము, నువ్వు రాజువా అంటే రాజును అని చెప్పటము, ఇతను ఇతని యందు నాకు ఏ దోషము కనబడలేదని చెప్పటము, అయినా కానీ యేసును సిలువ వేయని చెప్పటము, వాళ్ళందరూ అబద్ధ సాక్ష్యాలు ఆయన మీద మోపడము, ఆఖరికి పిలాతు అంగీకరించడము, ఆయనకు ఆయన యందు నాకు ఏ దోషము కనబడలేదని పిలాతు చేతులు కడుక్కోవడము, ఆఖరికి సిలువకు పిలాతు అప్పగించటము, వారి కేకలే గెలిచెను అని ఉంటుందండి.
గెలి
ప్రియమైన దేవుని పిల్లారు, శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు రోమా సైనికులు, ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఒకటి నుంచి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలు సుమారు రోమా సైనికులు యేసును హేళన చేయడం, కొరడాలతో కొట్టడం అనేది సువార్తల్లో ఆఖరిగా మనకి కనపడుతూ ఉంటుంది ప్రియులారా. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై రెండు ముప్పై నాలుగు, మార్కు సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఐదు ముప్పై తొమ్మిది, ఈ రెండు సువార్తల్లో కూడా యేసుక్రీస్తు వారిని యెరూషలేము వీధులలో సిలువ ప్రయాణం కనబడుతుంది. సిలువను మోస్తూ యేసుక్రీస్తు వారి ప్రయాణం కనబడుతుందండి. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నమాట మనకు గుర్తే కదా, యెరూషలేము కుమార్తెలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లలకు పిల్లల కొరకై ఏడవండి.
మీకోసం
తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై ఐదు నలభై నాలుగులో యేసును గొల్గొతా కొండ మీద సిలువ వేయటం. గొల్గొతా హెబ్రీ భాషలో, కల్వరి గ్రీకు భాషలో, పుర్రే కపాల స్థలము తెలుగు భాషలో సైనికులు యేసును సిలువ వేయటం అనేది జరుగుతుందండి. సిలువ వేసిన తర్వాత యేసుక్రీస్తు వారు సుమారు ఆరు గంటల సమయం సిలువ మీద ఉన్నారండి. మొదటి మూడు గంటలు జరుగుతుంది. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఐదు నుండి చూస్తే యేసు సిలువపై పడిన మాట్లాడిన మాటలు చివరి మూడు గంటలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సువార్తల్లో యేసుక్రీస్తు వారు మరణం గురించి, పునరుద్ధానం గురించి, ఆయన ఆ రోజు పడిన శ్రమ గురించి ఇవన్నీ కూడా వ్రాయబడి ఉంటాయండి.
ఇస్తాను. చిన్న ముక్క తిన్నాక తిన్నాను.
మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఒకటి యాభై ఆరు మరణించిన తర్వాత జరిగిన పరిణామాలు, అంటే బండలు బద్దలైనయని, భూమి వణికిందని కూడా వ్రాయబడి ఉందండి. సమాధులు తెరవబడి అని కూడా వ్రాయబడిందండి. అంత భయంకరమైన వాతావరణం క్రియేట్ అయిందంటే యేసుక్రీస్తు వారు దేవు దైవ కుమారుడు కనుక అప్పుడే వాళ్ళకి అర్థమైపోయిందండి. యేసు సమాధి కార్య తర్వాత జరిగిన పరిణామాలు, శతాధిపతులు, సైనికులు ఇతడు దేవుని కుమారుడే, నిజముగా ఈయన దైవ కుమారుడని అంగీకరించడం కూడా జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఏడులో యేసుక్రీస్తు వారి సమాధి కార్యక్రమాలు అరిమత్త యోసేపు గారు చేయటం కూడా మనం చూస్తామండి.
తర్వాత ఆఖరిగా ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త అరవై రెండు నుంచి అరవై ఆరుకు యేసు సమాధికి సైనికులు కావలి బందోబస్తు చేయటం, ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి. నేను తిరిగి లేస్తాను మూడో దినాన్న మాట గుర్తు చేసుకుని ఎక్కడ లెగుస్తాడో అన్నట్లుగా భయపడిపోయి సమాధికి రాయి అడ్డబెట్టడం ఇవన్నీ జరిగిన తర్వాత యేసుక్రీస్తు వారు ఆఖరికి మృత్యుంజయుడై తిరిగి ఈ రోజున లేస్తారండి. ఆయన సజీవుడు. ఆయన నమ్మిన వారు, ఆయన కొరకు బ్రతికిన వారు, ఆయన చెప్పినట్లుగా చేసిన వారు సజీవులండి. సమాధిని గెలిచి సజీవుడిగా లేచి పరలోకంలో తండ్రి వద్దకు చేరిపోయాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. అయినా అయినా అండి అయినా ఇదంతా జరిగిన ఆయన దేవుడని, దేవుని కుమారుడని నమ్మలేక సందేహపడుతున్నారు ఈనాటి మనుషులు. ఎన్ని జరిగినా ఆయన దేవుని కుమారుడని సందేహపడుతూనే ఉన్నారు. దేవుని కుమారుడు కాదు, దేవుడు కాదు అనే సందేహంలోనే మనుషులందరూ కూడా జీవిస్తున్నారు. అబద్ధాన్ని చాలా ఈజీగా నమ్మేస్తారండి. అబద్ధాన్ని మనుషులు చాలా తేలిగ్గా నమ్ముతారు, కానీ వాస్తవాన్ని మాత్రం ఎవరు గ్రహించలేకపోతున్నారు. అన్ని సందేహాలేనండి మనిషికి. ఒక అబద్ధాన్ని స్వీకరించేటప్పుడు ఎటువంటి సందేహం అనుభవం, ఒక వాస్తవాన్ని స్వీకరించాలి అంటే అన్ని అనుమానాలు, సందేహాలు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారి దగ్గర ఒక కత్తి లేదు, కర్ర లేదండి. ప్రేమ, క్షమ ఈ రెండు ఆయుధాలతో ఆయన వచ్చాడు. ప్రేమతో గెలవాలనే వచ్చాడు. కత్తి కర్ర ఉంటే దేవుడని భయపడేవాళ్ళేమో, కానీ తిరిగి లేచాడు కదండి. దేవుడు అంటే ఇది మంచి రుజువు అండి. సమాధిని గెలిచి తిరిగి లేచిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు వారు. అందుకనే క్రైస్తవులందరూ కూడా పాడుకుంటారు, జయ జయ యేసు, జయ యేసు, జయ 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 క్రీస్తు, జయ క్రీస్తు, సమాధి గెలిచిన జయ యేసు, సమాధి ఓడిన జయ యేసు, గీతం గీతం జయ జయ గీతం జయమాట ప్రకటించదమా, యేసు రాజు లేచెను హల్లెలూయా జయమాట ప్రకటించదము. అనేకమైన పాటలు క్రైస్తవులందరూ కూడా ఈనాడు పాడుకుంటూ ఉన్నారు ప్రియులారా. యేసుక్రీస్తు వారు శిలువ మరణం ఎవరి కోసం అండి? నీకోసం కదా, నా కోసం కదా, మన కోసం. కడుఘోర హింస పొందింది ఎవరి కోసం అండి? సమాజం కోసం కాదా? ఆయన శిలువ మరణం మనుషులందరి కోసం కదా? ఆయన ధరించిన ముళ్ళ మక్కుటం ఎవరి కోసం అండి? మనందరి కోసం కాదా?
ఆయన దల్లి ధరించిన ముళ్ళ మకుటం మన కోసమేనండి. ఆయన హింస పొందింది మన కోసమేనండి. ప్రపంచ మానవాళి అందరి కోసమేనండి. ఆ ముళ్ళ మకుటం నీకై ధరించనే, నీ పాప శిక్షను తానే భరించనే. ఆ ముళ్ళ మకుటం నీకై ధరించనే, నీ పాప శిక్షను తానే భరించనే. ప్రవహించే రక్తధార నీ కోసమే, కడుఘోర హింసనుందే నీ కోసమే. ప్రవహించే రక్తధార నీ కోసమే, కడుఘోర హింసనుందే నీ కోసమే. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు. సందేహమేలా సంశయమదేలా, ఈ లోకభోగములను వీడనాడవా, సాతాను బంధకమందు సంతసింతువా. ఈ లోక భోగములను వీడనాడవా, సాతాను బంధకమందు సంతసింతువా. యేసయ్య సహనముతోటే చెలగాటమా, ఈనాడు రక్షణ దినము గ్రహించుమా. యేసయ్య సహనముతోటే చెలగాటమా, ఈనాడు రక్షణ దినము గ్రహించుమా. సందేహమేలా సంశయమదేలా, లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ ఘోర పాప శిక్ష సహించరు. లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ ఘోర పాప శిక్షను భరించరు. నీ కన్న తల్లి అయినా నిన్ను మరచును, ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలడే.
నీ కన్న తల్లి అయినా నిన్ను మరచును, ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలడు. సందేహమేలా సంశయమదేలా. శిష్యుల్లో ఒక ఆయనకు వచ్చిందండి సందేహం. ఇప్పుడు చాలా మందికి ఇదే సందేశంలో సందేహంలో ఉన్నారు. యేసుక్రీస్తు వారి పునరుద్ధరణ లేచిన రోజు మనందరం ఆయన చెప్పినట్లుగా బ్రతికితే, ఆయన వాక్యానుసారంగా జీవిస్తే, ఆయన చూపించిన ప్రేమ మనం చూపించగలిగితే సాటి మనుషుల పట్ల మనందరం కూడా ఆయనతో పాటు తిరిగి లేస్తామండి. మరణం తర్వాత లేస్తాం. ఆయన వెంబడే మూడో రోజు లేచాడు కాబట్టి మనకు ఆ అవకాశం లేదు. మనం మరణించిన తర్వాత మనకి యేసుక్రీస్తు వారు ఏమండి రెండో రాకల్లో ఇంకా విషయం చెప్తానండి. కత్తి కర్ర పట్టకుండా వచ్చి ప్రేమను చూపించాడండి మొదటిసారి. యుద్ధ సూర్యుడే వస్తాడు ఈసారి, యుద్ధ సూర్యుడే వస్తాడు ఆయన. ఆయన ఆయుధాలు ఈ ప్రపంచానికి తెలియదు. ప్రపంచం మొత్తాన్ని జలప్రళయంలో ముంచి వేసిన సర్వశక్తిమంతుడైన దేవాది దేవుని కుమారుడుగా మళ్ళీ వస్తాడండి. ఇంకో విషయం ఆలోచిద్దాం. ఇంకో విషయం అండి, ఆనాడు సిలువలో ఎవరిని ముగ్గురు దొంగ ముగ్గురు వేశారండి సిలువ. ఒకటి ఎవరిని?
యేసు
యేసుక్రీస్తుని. రెండు
దొంగ
నీతిమంతుడైన దొంగ. మూడు మార్పు చెందని దొంగ. యేసుక్రీస్తు వారు సమాధిని గెలిచి తిరిగి పరలోకం వెళ్ళాడు. నీతిమంతుడిగా మారిన దొంగ పరదేశికి వెళ్ళాడు. మార్పు చెందని దొంగ
నరకానికి వేదనకరమైన
వేదనకరమైన స్థలంలోకి వెళ్ళాడు. ఈనాడు కూడా యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉన్నాడు. ఆయన కోసం బ్రతికిన వాళ్ళు, నీతిగా బ్రతికిన వాళ్ళు, ఆయన నమ్మిన వారు పరదేశికి వెళ్తారు. యేసుక్రీస్తు ఏమి దేవుడు? యేసుక్రీస్తు దేవుడా కాదా? చాలామంది మాకున్నారులే అని సందేహిస్తూ యేసుని ఒప్పుకోకుండా జీవించే వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ నరకానికి వెళ్ళిపోయే భయంకరమైన పరిస్థితులకి వెళ్ళిపోతారండి.
కూర్చో
ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు నాయన.
ప్రార్థన
ఇదిగో నాయన, రెండు వేల సంవత్సరాల క్రితం నీ కుమారుని ఈ లోకానికి పంపించావు తండ్రి. మమ్మల్ని అందరినీ రక్షించుకోవాలని నువ్వు తాపత్రపడినట్లుగా ఈ ప్రణాళిక కలిగి ఉన్నావని మేము తెలుసుకున్నాం నాయన. నీ కుమారుడు పునరుద్ధరణ లేచాడు తండ్రి, నీ సన్నిధికి చేరిపోయాడు నాయన. మా జీవితంలో మేము కూడా నీ కుమారుని అనుసరించి నీ కలలు పండించాలని, నీ సన్నిధికి చేరుకోవాలని దినమల్లా ప్రతి ఒక్కరి కోసం చేతులు చాస్తూ ఉన్నావు తండ్రి. నిన్ను ఎరగడం అనేది గొప్ప భాగ్యం నాయన. అటువంటి భాగ్యం మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ జీవితకాలం అంతా నీకు నమ్మకంగా బ్రతికి నీ ఉన్న నిత్యరాజ్యములో నా తండ్రి నీ దగ్గర మేమందరం నివసించే భాగ్యం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయవా?
ఆ.